ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నియమితులై రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణలో కొనసాగుతున్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల స్థానికత కలిగిన హోంగార్డులను వారి సొంత రాష్ట్రాలకు తక్షణమే బదిలీ చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య డిమాండ్ చేశారు జూన్ రెండు రాష్ట్ర పద్నాలుగులో విభజన జరిగినప్పటికీ అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగుల్ని స్థానికత ప్రకారం మార్చిన ప్రభుత్వాలు హోంగార్డుల విషయంలో మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించడం దురదృష్టకరమని ఆయన విమర్శించారు సుమారు పదకొండు సంవత్సరాలుగా హోంగార్డులు ఉద్యోగం ఒక రాష్ట్రంలో అయితే కుటుంబం మరో రాష్ట్రంలో ఉండటంతో మానసిక ఆర్థిక కుటుంబ పరమైన సమస్యలు తీవ్రంగా ఎదుర్కొంటున్నారని తెలిపారు రాష్ట్ర విభజన పదమూడు సంవత్సరాలు పూర్తి అవుతా ఉన్నది రాష్ట్రంలో ఉమ్మడి రాజధాని కూడా దాని పరిమితి కాలపరిమితి అయిపోయి అమరావతిని రాజధానిగా ప్రకటించుకొని ఇక్కడ నుంచి పరిపాలన మనం కొనసాగిస్తున్నాము అయినప్పటికీ తెలంగాణలో పనిచేస్తున్నటువంటి ఆంధ్ర హోంగార్డ్స్ను ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ హోంగార్డ్స్ను ఎవరి రాష్ట్రాలకు వారిని పంపించమని చెప్పి గత పన్నెండు సంవత్సరాల కాలంగా రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి అధికారులు ప్రభుత్వాలు మారినప్పుడల్లా మాకు తల్లిదండ్రులు ఉన్నారు ముసలివాళ్ళు ఉన్నారు మా పిల్లలు ఉన్నారు మేము స్థానికత కోల్పోతే ఉద్యోగ ఉపాధి అవకాశాలలో మాకు రావాల్సిన వాటాలు పోతాయి ప్రభుత్వాలు అందించేటువంటి సంక్షేమ పథకాలకు మేము దూరం అయిపోతున్నాము మీరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ రెండు రాష్ట్రాల డీజీపీలు కానీ రెండు రాష్ట్రాల హోమ్ మినిస్టర్లు కానీ కలిసి మాట్లాడుకొని ఇక్కడ వారిని అక్కడికి అక్కడ వారిని ఇక్కడికి మార్చమని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఈ పాలక వర్గాలకు వాడి ముందు శంఖం ఓదినట్లుగా దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా అయితే తోక ఆడించుకొని వెళ్ళిపోతుందో ఆ పద్ధతుల్లో వెళ్ళిపోతున్నారో తప్ప కనీసం ఇన్ని సంవత్సరాల కాలంగా ఒక న్యాయబద్ధమైనటువంటి అంశం పదే పదే కోరుతున్నారనేటువంటి భావన ఈ ప్రభుత్వాలకు పాలక వర్గాలకు లేకపోవడం ఇంతకంటే దారుణమైన విషయం మరొకటి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలంలో దాదాపు నూట ఆరు సార్లు ఆ హోంఘాట్ల సమస్యల పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏఐవైఎఫ్ అదేవిధంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఆందోళన చేసి జిల్లా కలెక్టర్ల ద్వారా అటు తెలంగాణలో ఆందోళన చేసి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆ రాష్ట్ర హోంశాఖ గారికి అనేక విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా ఇంతవరకు అంగులం కూడా ముందుకు కదలనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతోంది మీరేమో రాష్ట్రాలు మారాలి మీరు ఎక్కడున్నా మీ స్థానికత మీకు కావాలి మీరిక్కడ ఎన్నికల్లో పోటీ చేయాలి అధికార పీఠాలు అధిరోహించాలి మీ పెత్తనాలు ప్రారంభించాలి కానీ రోజువారీ కూలికి పని చేస్తున్నటువంటి హోంగార్డ్ల జీవితాల్లో మాత్రం ఏమాత్రం ఎలుగులు నింపకపోయినా పర్వాలి ఉన్నటువంటి చట్టాలను సవరించి వారిని ఇక్కడికి పీల్చుకోవాల్సిన బాధ్యతను ఏమాత్రం గుర్తించకపోవడం ఇంతకంటే అన్యాయం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా తగదురమ్మా అని చెప్పేసి రోజు ఒకసారి ఫోన్ చేసి మీరు ఫలాని వారికి కంప్లైంట్ చేశారు దానిపైన ఫిర్యాదు చేశారు మీకేమన్నా అందిందా అని చెప్పేసి సీఎంఓ ఆఫీసు నుంచో లేదా మరొక అధికార కార్యాలయం నుంచో ఫోన్లు అయితే వస్తున్నాయి తప్ప అందులో కూడా పని జరగలేదు హోంగార్డు మాత్రం తీవ్రమైనటువంటి ఆవేదనకు లోన్ అవుతా ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ బడ్జెట్ సమావేశాల్లో హోమ్ గార్డ్ల పైన ఒక నిర్ణయం తీసుకొని అక్కడి వారిని ఇక్కడికి ఇక్కడి వారిని అక్కడికి రెండు తెలంగాణ ఆంధ్ర స్థానికత కలిగిన వారికి మార్పు చేయవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పరిపాలన పైన దృష్టి పెట్టండి ప్రజల సమస్యలు పరిష్కరించండి ఇలాంటి ఇత్యా సమస్యలు పేరుకొని పోతా ఉన్నాయి మీరు దానిపైన దృష్టి పెట్టకుండా నిరంతరాయంగా రాజకీయాలపైనే దృష్టి పెట్టడం ద్వారా నష్టం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణం హోంగార్డ్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము